ఆపను. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తున్నాను. ఒక క్యాన్సర్ వచ్చినటువంటి పేషెంట్ ఒక ఆయన్ని నేను చూశానండి. చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాడండి ఒక చోట, ఇక్కడ హైదరాబాద్లోనండి. హైదరాబాద్లో వస్తున్నాడు. భార్యకి చెప్పలేదు, కానీ ఇంట్లో వాసన వచ్చేస్తుంది. ఆయన సైంటిస్ట్, ఎన్జీఆర్ఐలో ఉంటారు, పేరు బాగుండదు ఏమనుకోవద్దండి. ఇక్కడ ఎన్జీఆర్ఐలో ఉన్నారు. ఈ దఫా కుదిరితే ఆయనతోనే నేను ఇంటర్వ్యూ ఇప్పిస్తాను నేను చెప్తే, ఎందుకంటే ఆయన పర్మిషన్ నేను తీసుకోలేదు.
Right right that's true.
కానీ మీకు ఆయన సైంటిస్ట్ మీకు చెప్తున్నాను, పేరు మార్చి చెప్తున్నారు, నాగముని అని చెప్తాను కాసేపటి వరకు. అక్కడ కూడా ఒక నాగముని అనేటువంటి సైంటిస్ట్ ఉన్నారండి, మాకు తెలిసిన మా ఫ్రెండ్స్ అందరూ సైంటిస్టులు బోల్డంతమంది. నా
మీ కమ్యూనిటీ అది.
నా కమ్యూనిటీ, నా స్నేహితులంతా వాళ్ళే ఎక్కువ ఉన్నారు, ఇక్కడ కూడా వాళ్ళే ఎక్కువ. అయితేనండి ఆయన క్యాన్సర్ వచ్చిందండి. క్యాన్సర్ వచ్చిన తర్వాత కీమోథెరపీకి వెళ్ళాడు సీక్రెట్గా. ఇక దాచలేని పరిస్థితి, బాడీ సహకరించట్లేదు, ఏమీ ఇది అవటం లేదు, హోప్స్ అన్నీ అయిపోయినాయి, అంటే ఆశలన్నీ అది అయిపోయినాయి. ఆ సమయంలో వాళ్ళకే నెల్లూరు నుంచి మా తెలిసిన సైంటిస్ట్ ఒక ఆయన, ఆయనకి మెడిటేషన్ నేర్పారండి. మెడిటేషన్కి పక్కా విరుద్ధం. ఈ క్యాన్సర్ వచ్చిన దగ్గర నుంచి ఫుల్ మందు ఫుల్ తాగుడు అలవాటు చేసుకున్నాడు ఆయన, టెన్షన్ తట్టుకోలేక. అయిన తర్వాత ఆయన నేర్పారండి, మెడిటేషన్ నేర్పారండి. ఆయన ఇస్రో సైంటిస్ట్ అండి, ఇస్రోలో పనిచేస్తారు, ఓ సైంటిస్ట్, నేను పేరు చెప్పకూడదండి. అద్భుతంగా ఏం జరిగింది, మెడిటేషన్ నేర్చుకున్న తర్వాత మెడిటేషన్ నేర్చుకున్న తర్వాత నెమ్మదిగా అలవాట్లు ఫస్ట్ మానేసేసారు. ఇది చేసిన తర్వాత లైఫ్ మీద ఈజీగా తీసుకున్నాడు. సస్తే సత్యం ఉంటే ఉన్నాం అనేటువంటి స్టేట్కి తీసుకొచ్చి ఖచ్చితంగా ఇది నేను రై రైట్ చేసుకోవచ్చు అనేటువంటిది హోప్స్ వాళ్ళలో ఆశ కలగటం ప్రారంభించిన తర్వాత ఆటోమేటిక్గా మొత్తం నయం అయిపోయి ఇది చేసి మంచి స్టేట్కి వచ్చారు.
ఇప్పుడు బాగున్నారు Only through meditation.
ఇప్పుడు బాగున్నారు. Only through meditation. Can you believe?
మొత్తం క్యాన్సర్ తగ్గిపోయింది పూర్తిగా.
క్యాన్సర్ తగ్గిపోయిందండి. సెకండ్ స్టేట్లో ఉన్నటువంటి క్యాన్సర్ మొత్తం తగ్గిపోయింది. ఎలా జరిగింది? నాకు నమ్మకాలు వద్దండి, నా గురువులు వద్దు, ఈ అవతారాలు పత్రి ఇవన్నీ కూడా మొత్తం రాముడు కృష్ణుడు ఇది మొత్తం పక్కన పెట్టేస్తానండి. సాయిబాబా గారు, పుట్టపర్తి సాయిబాబా గారు మొత్తం అన్నీ పక్కన పెట్టేద్దారు, మొత్తం అన్నీ పక్కన పెట్టి ఎలా జరిగింది చూస్తే ఆ శ్వాస మీద అద్భుతంగా నియంత్రించటం వల్ల, ఇది చేయటం వల్ల ఎక్కడెక్కడైతే ఏ కణాలు అయితే చనిపోతున్నాయో ఆ కణాల్లోకి ఆ జీవశక్తి పంపించగలిగి అక్కడ రిపేర్ చేయగలిగి, రిపేర్ ఫస్ట్ రిపేర్ చేస్తారండి. రిపేర్ జరుగుద్ది, చూపిస్తానండి. ఈ దఫా రీసెర్చ్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్తో చూపిస్తాం, మీకు అవకాశం ఇస్తే. నేను చాలా చిన్నోడిని, నన్ను నేను సైంటిస్ట్ని అని అంటారు, కానీ నా దృష్టిలో ఒక్క అణువును కూడా కాదండి. అయితే ఆ సెల్స్ ఇదివరకు ఉన్నటువంటి సెల్స్ను తీసుకొని వెళ్ళి పరీక్ష చేస్తే, ఇప్పుడు సెల్స్ను పరీక్ష చేస్తే ఆశ్చర్యపోతారు. అసలు క్యాన్సర్ వచ్చిన వ్యక్తి ఇతనైనా?
ఇతనేనా? ఆశ్చర్యం కలుగుద్ది. అంటే ఆ సెల్స్లోకి
ఇట్లాంటి చాలా కేసులు ఉన్నాయి క్యాన్సర్ తగ్గించుకున్నారు మెడిటేషన్ చేసి.
ఉన్నాయండి ఉన్నాయండి
యా యా ఉన్నాయి ఉన్నాయి మన దగ్గర హైదరాబాద్లో పది కేసులు ఉన్నాయి.
ఓ
యా అండ్ ఇట్లాంటి కేసులు ఉన్నాయి. బిఫోర్ రిపోర్ట్ చూసాం, ఆఫ్టర్ రిపోర్ట్ చూసాం. అయినా డాక్టర్లు కానీ సైన్స్ కానీ ఎందుకని దాన్ని పూర్తిగా నమ్మరు?
లేదండి, సైన్స్ నమ్మకపోవటం లేదండి, సైన్స్ హండ్రెడ్ పర్సెంట్ నమ్ముద్దండి.
మరి నమ్మితే అన్ని క్యాన్సర్ హాస్పిటల్లో మెడిటేషన్ చేస్తారు కదా.
ఎస్, క్యాన్సర్ హాస్పిటల్లో మెడిటేషన్ చేస్తే వాళ్ళు పెట్టింది పెట్టుబడి కోసం కదా సార్, వాళ్ళు నయం చేయటానికి కాదు, సంపాదించటం కోసం పెట్టారు. క్యాన్సర్ పోర్టల్గా నయమైపోయి ఇదైపోయింది అనేటువంటిది ఉండదండి. ఉపశమనం ఉంటుంది. ఉపశమనం అంటే పుండు రక్తం కారుతూ ఉంటే రక్తం కారుకోకుండా, ఆ పసి ఆ పురుగులేమి పడకోకుండా పై పైన ఇదే చేస్తారు, కానీ లోన్ అనేటువంటిది చేయలేరండి. ఇక్కడ లోన్ నుంచి క్లియర్ చేసుకుంటూ బయట సిస్టంలోకి వస్తారు. ఆ విధంగా ఉన్నప్పుడు ఎవరు వాళ్ళు పెట్టుబడి పెట్టి వ్యాపారస్తులే కానీ ఎవరో కొంతమంది ఉన్నారండి మహానుభావులు, కేవలం వ్యాపారస్తులేనండి ఎక్కువ మంది. I cannot compare, I cannot మికెల్ ఈ లాక్విల్ ninety nine point ninety nine percent వ్యాపారస్తులేనండి.
వ్యాపారమే.
ఎలాగనంటారేమో, ఒక ఎంబీబీ ఒక చదువుకున్నటువంటి వ్యక్తికిను ఎంబీబీఎస్ సీటు రావటం కోసం డెబ్బై ఎనభై లక్షలు ఖర్చు పెడుతున్నారు. తర్వాత ప్రతి సంవత్సరం అంతా కలిసి నాలుగున్నర నుంచి ఐదున్నర కోట్లు, తర్వాత హాస్పిటల్ పెట్టడానికి ఒక ముప్పై కోట్లు, వీటి మీద ఇంట్రెస్ట్ చూసుకుంటే బోల్డంత అవుతుంది. కాబట్టి అసలు కీమోథెరపీకి ఎంత అవుతుందండి? ఎంతో కాదు, ఎంతో కాదు, అందరికీ తెలిసిన విషయమే, ఎంతో కాదు. But they will charge lakhs, అంతేనండి. బిజినెస్ అండి అక్కడ. అందువల్ల ఏంటంటే ఒక బిజినెస్లో ఉన్నటువంటి వ్యక్తి నువ్వు బాగుండాలి అనేటువంటి దాని మీద ఒక విధంగా కాంక్షిస్తూ ఉండొచ్చేమో, కానీ బిజినెస్నే ఆశిస్తాడు, కానీ ఇది ఆశించరండి. అందువల్ల ఏంటంటే వాళ్ళని తప్పు పట్టలేమండి, కానీ మానవతా దృక్పథంతో మాత్రం కొద్దిగా బాధ అనిపిస్తుంది, చాలా తప్పు. కానీ ట్రూత్ is truth. నా దగ్గర రిపోర్ట్స్ కూడా ఉన్నవి, ఎవరైనా సరే రమ్మనండి, ఏ బెంచి మీదైనా సరే, బెంచ్ అంటారు, ఏ బెంచి మీదైనా సరే I can prove I can prove ఈ క్యాన్సర్ సెల్స్ ఏ విధంగా ఇది అవుతాయి, డిటోరేట్ అంటారు, అంటే ఏ విధంగా చనిపోతుంటాయి ఈ ఎనర్జీ ద్వారా. మీరు క్యాన్సర్ అడిగారు కాబట్టి క్యాన్సర్ చెప్తున్నా, అది వేరేది అడిగితే వేరే చెప్పేవాడిని. ఏమండి, అక్కడ ఏ విధంగా ఏ విధంగా ఎనర్జీ అక్కడ పంపిస్తారు, పంపించిన తర్వాత ఏ విధంగా అది రిపేర్ అవుతుంది, రిపేర్ అయిన తర్వాత మళ్ళీ న్యూట్రల్ స్టేజీలోకి ఏ విధంగా వస్తుంది. అప్పుడే మనిషి బాగుపడలేదండి, అప్పుడే మనిషి బాగుపడలేదు. న్యూట్రల్ స్టేజీకి ఏ విధంగా వస్తారు, ఈ న్యూట్రల్ స్టేజీకి వచ్చే ముందల, ఈ రిపేర్ అయ్యే ముందల అక్కడ ఉన్నటువంటి అవన్నీ కూడా బయటికి ఏ విధంగా ఎలివేట్ అయిపోతూ ఉంటుంది, అందుట్లో ఉన్నటువంటి చెడు లక్షణాలు, ఉదాహరణ కుళ్ళిపోయింది అనుకోండి, అవన్నీ కూడా కనపడనటువంటిది ఏ విధంగా బయటకు వచ్చేస్తుంది. ఆ ఫైవ్ లేయర్స్ ఉంటాయండి, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, ఆనందమయ, విజ్ఞానమయ, విజ్ఞానమయ, ఆనందమయ, పంచభూతాలు, పంచకోశాలు అని ఉంటాయండి. ఆ పంచకోశాల ద్వారా ఏ విధంగా బయటకు వస్తుంది, బయటకు వస్తున్నప్పుడు ఏ విధంగా మండిపోతూ ఉంటాయి, అంటే ఆర్బిట్లోకి ఏ విధంగా అయితే మీకు శాటిలైట్ పంపిస్తూ ఉన్నప్పుడు కొన్ని ఆర్బిట్లలో కాలిపోతాయండి. అదేవిధంగా ఇక్కడ బాడీలో కూడా నేను చెప్పేది అదేనండి, బాడీలో కూడా ఆ బయటికి ఎనర్జీకి సంబంధించినటువంటి పంపిస్తుంటే ఉంటే కనుక మెడిటేషన్ గట్టిగా చేస్తే కనుక ఆ సెల్లోంచి రిలీజ్, బ్యాడ్ సెల్స్లోంచి రిలీజ్ అవుతూ ఉంటే కనుక మొత్తం అన్నీ కూడా భస్మం అయిపోతాయండి, భస్మం అయిపోతాయండి.
ఓకే.
మరి తనకి క్యూర్ అవటం ఎలాగా? ఆ వ్యాధి అయితే లేకుండా అవటం అప్పుడే అవ్వలేదు. ఆ న్యూట్రల్ స్టేజీ తీసుకొస్తారు. న్యూట్రల్ స్టేజీ తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసంలో ఉండేటువంటి డిఫరెంట్ ఎనర్జీస్ వీటి వల్ల మళ్ళీ అక్కడికి ఎనర్జీ పంపించిన తర్వాత పంపించిన తర్వాత అప్పుడు దానికి బలం చేకూర్చుతారు. రెండో లెవెల్లో బలం చేకూర్చుతారు ఆ సెల్స్కి, క్యాన్సర్ సెల్స్కి. క్యాన్సర్ ఎఫెక్ట్ అయిన సెల్స్, క్యాన్సర్ సెల్స్ కాదండి. అండ్ అక్కడ తీసుకొస్తారు. మూడో లెవెల్లో మళ్ళీ నడపటం కోసం అది మళ్ళీ ఎనర్జీ పంపిస్తారు. దాన్ని బూస్టర్స్ అంటారు, బూస్టింగ్ మళ్ళీ పంపిస్తారు. అప్పుడు నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది బాడీ. వచ్చి తన పని తను ఆ వ్యాధిలోంచి బయటకు వచ్చి నెమ్మదిగా ఇది చేసుకొని బయటికి వస్తారు. అంత టెక్నాలజీ ఉందండి దీని వెనకాల. దీని అంత నానో టెక్నాలజీ అంటారండి. ఇది వేదిక్ లెవెల్లో ఉన్నటువంటి టెక్నాలజీని తీసుకొచ్చి సామాన్య జనాలకి జనాలకి మంచి చెయ్యాలని కేవలం ఒక సదుద్దేశమేనండి. అవతార పత్రిజీది కేవలం సదు, ఏం తెలియదు ఆయనకి. నన్ను అడిగితే అసలు వాస్తవంగా ఏం తెలియదండి, ప్రకృతి గురించి ఏం తెలియదండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి. ఎవరన్నా ఇది అనుకుంటే ఓకే ఓకే నువ్వు అది చూస్తున్నావు నీకు అది దొరుకుతుంది అంతవరకే, that's all. ఒక అవతార భూమి మీద నడుస్తున్నటువంటి ఆ రెండు వేల సంవత్సరాల తర్వాత బుద్ధుడు తర్వాత తిరిగి నడుస్తూ పది మందికి ఇది చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఇది హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ జ్ఞానం సంగతి తర్వాత పెట్టండి, జ్ఞానం అనేటువంటిది తర్వాత పక్కన పెట్టండి, జ్ఞానం కాదు ఇక్కడ. ఫస్ట్ బాడీ లెవెల్లో హెల్ప్ చేస్తున్నారు, తనది బుద్ధి లెవెల్లో మంచి లెవెల్లో తీసుకొస్తున్నారు, తర్వాత సమాజాన్ని మంచి స్థితిలోకి తీసుకొస్తున్నారు, ఫోర్త్ లెవెల్లో జ్ఞానం ఇస్తున్నారు. అది పత్రిజీ చేసే సైంటిఫిక్ సిస్టమ్ అండి.
Okay sir, thank you very much sir. ఇప్పటిదాకా మనం సాయిరామ్ గారితో సోల్ టాక్ షోలో పత్రిజీ గురించి, పిఎస్ఎస్ఎం గురించి, పిరమిడ్ గురించి, సైన్స్ అండ్ స్పిరిచువాలిటీ గురించి ఇలా ఎన్నో రకాల సంభాషణలు చేయడం జరిగింది. అలాగే మనం కూడా కాంక్షిద్దాం భవిష్యత్తులో స్పిరిచువాలిటీ, సైన్స్ అంతా ఒకటైపోయి వేదాలను, మన స్పిరిచువల్ టెక్నాలజీని సైంటిఫిక్గా ప్రూవ్ చేసే రోజులు ఆల్రెడీ వస్తున్నాయి, దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇలాంటి సైంటిస్టులు ఎందరో దానిపై వర్క్ చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తు అంతా కూడా ఆధ్యాత్మికతదే అని ఈ సైన్స్ అంతా కూడా ప్రూవ్ చేస్తూ ఉంది. ఈ మన స్టూడియోకి వచ్చి మనతో టైం స్పెండ్ చేసి మనతో ఎన్నో విషయాలు పంచుకున్నందుకు సాయిరామ్ గారికి మీ తరపున, నా తరపున, పిఎంసి స్టూడియోస్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you, thank you very much for your valuable time. మీ అద్భుతమైన టైం మాకిచ్చి కేటాయించి మా పిఎంసి ప్రేక్షకులతో మీ జ్ఞానాన్ని పంచుకున్నందుకు ధన్యవాదాలు. Keep watching Pyramid Meditation channel. మళ్ళీ వచ్చే ఆదివారం సోల్ టాక్ షోలో మళ్ళీ సరికొత్త అతిథితో, సరికొత్త ధ్యానితో, యోగితో మళ్ళీ కలుసుకుందాం.